హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే మా పిల్లల కోసం రెడీ చేసుకున్నాను. స్వీట్ కార్న్తో అయితే రెడీ చేసుకున్నాను. ఎలా అయితే రెడీ చేసుకున్నానో మీకు అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లల కోసం స్కూల్ నుండి అయితే వచ్చేసారు. స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి స్వీట్ కార్న్ అనమాట. క్లీన్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కొంచెం సేపు ఉడకబెట్టుకుంటాను. ఉడకబెట్టుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ చేస్తాను. మిక్చరు, పుదీనా, లెమను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇంకోండి కొద్దిసేపు అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. ఉడకబెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని నేను ఉడకబెట్టుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత సాలకపోతే కొంచెం వేసుకుంటాను. స్కూల్ నుండి వచ్చాక మా పిల్లలు అమ్మ ఈవినింగ్ ఏం చేస్తావన్నారు. ఈవినింగ్ అయితే స్వీట్ కార్న్ తెచ్చుకున్నాం కదా, అవి క్లీన్ చేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. వాళ్ళు వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలాగా లైట్గా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. 3 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఉడకబెట్టుకున్నానండి. ఇగోండి వాటర్ అంతా వంపేసి ఇలాగైతే క్లీన్ చేసుకున్నాను. మా పిల్లలు రోజుకొక వెరైటీ అడుగుతూ ఉంటారు, ఏం చేస్తామండి. ఇలా అయితే నేను మార్కెట్ నుండి అయితే తెచ్చుకున్నాము. ఇదిగోండి మిక్చరు కట్ చేసుకున్నాను కదా ముందుగా. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇలా చేసుకుంటున్నానండి. ఇలా మిక్స్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా స్వీట్ కార్న్ ఉడకబెట్టేసి ఇస్తాం కదా, వెరైటీగా ఇలా రెడీ చేసి ఇస్తే ఇష్టంగా తింటారు పిల్లలు. ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాం కదా, కొంచెం కారం వేసుకుంటున్నాను, కొంచెం మసాలా, సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం సరిపోదనమాట, కొంచెం వేసుకుంటాను. అయిపోయిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను మా పిల్లలకి. రెడీ అయిపోయిందండి. ఇదిగోండి మా పిల్లలకైతే ఇప్పుడు ఇస్తాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలా ట్రై చేయండి, ఇవ్వండి ఈవినింగ్ స్నాక్స్ టైంలో, చాలా బాగుంటుంది. పిల్లలు రోజు ఒకేలా కాకుండా ఇలా అయితే తింటారు ఇష్టంగా అనమాట. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ. Okay, bye friends.